ఎరా తాగితే అన్ని మర్చిపోవచ్చన్నావు, ఇంకా గుర్తుకొస్తున్నాయి
కదా. రాయ్ ఇప్పుడు వీడేరా దీపిక, నీకు ఇష్టం వచ్చినట్టు తిట్టు, వీలైతే కొట్టు, నేను చూసుకుంటా. Go ahead.
లేయే
ఫీల్ ఒకరా లేరా, కోఆపరేట్ చేయరా, లే లే
లేయే
కోఆపరేట్ చేయరా.
లే లేరా,
ఏ లేయి.
లేస్తున్నా లేస్తున్నా.
లే లే.
అసలు తిట్టడానికి నువ్వు ఎవరువే? ప్రేమించేది నేను, ప్రేమించబడేది కీర్తి, మధ్యలో మధ్యలో నువ్వెవరితివే?
అవును అయిపోయాను వీడికి.
స్టడీ వద్దు, అలానే నించో, అలానే నించో.
అసలు నిన్ను కాదురా, సలహా ఇచ్చినోడిని అనాలి.
సారీ
అంటే నేను మోడర్న్గా మారాలా? అసలు నన్ను తిట్టడానికి నువ్వెవరితివే?
రై, సరదా కదా మర్చిపోదాం అనుకుంటే మళ్ళీ గుర్తు తెచ్చుకున్నావేంట్రా? ఫర్గెట్ it రా, కూల్.
ఏ అది కాదురా.
రేయ్, మా దగ్గర గొడవ చేయడం కాదురా, నీ లవ్వు ఆమెకు చెప్పు. నాకు తెలిసింది ఆల్రెడీ తనకి ఎవరో ఉండి ఉంటారా.
రేయ్ ఇంకోసార్లు మాట్లాడేవో చంపేస్తాను.
రేయ్ ఆడికి ఎక్కువ డ్రాప్ చేయరా పో,
కీర్తి నాది, కీర్తి నాదిరా.
నీదేరా కీర్తి, నువ్వు వెళ్ళి డ్రాప్ చేయరా.
తొందరగా వెళ్ళిపే.
నారాయణ, రే నారాయణ రారా, నేను డ్రాప్ చేస్తారా రా.
ఏ వెళ్ళరా. రే నా బ్యాగ్ ఇచ్చారా, నన్ను డ్రాప్ చేయాల్సిన అవసరం లేదు.
రే బండి మీద వెళ్దాం రారా. వీడేంట్రా పాగలగన్లా తయారయ్యాడు.
రేయ్ నువ్వేంట్రా హాస్టల్లో అది పొద్దు పొద్దున ఈ బ్యాగ్తో?
అదేరా ఎగ్జామ్స్ అయ్యేంతవరకు ఇక్కడే ఉందాం అనుకుంటున్నాను.
రేయ్ ఎంత మాట అన్నావురా, నోట్లో మిల్క్ పోసావు కదరా.
రారా బాబు, మంచి పని చేసావు. నేను చూసైనా మాకు చదువుకోవాలని ఇంట్రెస్ట్ పుడుతుంది.
కూర్చో. రైట్, ఈ హాస్టల్ మొత్తం నీదిరా, హ్యాపీగా చదువుకో.
ఒరేయ్ కొంచెం ఎక్స్ట్రా అయిందిరా.
ఏంట్రా ఎక్స్ట్రాలు, ఏంట్రా ఎక్స్ట్రాలు? అరే మార్చి పోతే సెప్టెంబరు, రెగ్యులర్ పోతే సప్లిమెంటరీ అంటూ మగ్గుతున్నటువంటి మీ జీవితాల్లో వెలుగు నింపడానికి ఆ దేవతల సాక్షిగా ఆశాజ్యోతిలాగా వచ్చిన అన్నరా నారిగాడు.
మా జీవితంలో కాదురా, నీ జీవితంలో.
నాకు తెలుసు బే, కంట్రీ ఫ్లవర్ ఆడొచ్చింది మన కోసం రా, చదువుకోని అంట్రా. రై నీకు ఏ బెడ్ కావాలంటే ఆ బెడ్ సెలెక్ట్ చేసుకోరా, హ్యాపీగా చదువుకోరా. నువ్వు నా ఫ్రెండువిరా, నా ఫ్రెండువి.
రే చెర్రీ, నాకు నీది ఒక మంచి డ్రెస్ కావాలరా.
ఏంట్రా ఇదంతా అమ్మాయి కోసమేనా? ఎప్పుడు హెల్ప్ తీసుకొని నువ్వు?
అమ్మాయిలు అట్రాక్ట్ అవ్వాలంటే మంచి డ్రెస్ ఉండాలంట్రా, అందుకే.
అద్దిరా ఇప్పుడు లైన్లోకి వచ్చావు.
ఇక నా ర్యాంక్.
అరే నారి, ఈ విషయంలో చెర్రీ అన్ని గురువుని చేసుకో. నీ హెయిర్ స్టైలు, నీ డ్రెస్సింగ్ స్టైలు, నీ లైఫ్ స్టైలు మొత్తం మార్చేస్తాడు. ఏమంటారో చెర్రీ?
రేయ్ మబ్బులో ఉన్న నిన్ను మైకేల్ జాక్సన్ లాగా నేను మారుస్తాను రా. I will handle the matter.
అయినా ఆ అమ్మాయికి ఆడబ్బా ఆడేవుడు బే, మనోడు కరెక్ట్ రా.
కానీ నువ్వేమైనా రా, ఆ అమ్మాయి అన్న మాటలకి నువ్వే కాదు మేం కూడా హట్ అయ్యాంరా.
పాపం ఆ బాధ తట్టుకోలేకేడు పెగ్గు మీద పెగ్గేసేస్తున్నాడు.
రే నారే, you don't worry రా. నీలాంటి జీనియస్ని మిస్ చేసుకున్నందుకు ఆ అమ్మాయి బాధపడాలి కానీ నువ్వెందుకు బాధపడుతున్నావు మామా? నువ్వు డైమండ్ రా.
అంతేరా, అమ్మాయిలు అంతేరా, స్టేటసే చూస్తారు.
ఒరేయ్ ఒక్క మాట చెప్పరా, చమనన్నకి ఫోన్ చేసి తెల్లారేసరికల్లా అమ్మాయిని ఎత్తుకొచ్చి ఆర్య సమాజంలో నేను పెళ్లి చేస్తా.
ఈడావిడరా ఫీల్ గుడ్లోని ఫ్యాషన్ తీసుకొస్తానంటున్నాడు. ఎలా
రై నారే, అయినా ఇప్పుడు ఆ అమ్మాయిని మర్చిపోరా. ఎగ్జామ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయరా, నీ కెరియర్ ఇంపార్టెంట్ రా, నీ కెరీర్ ఇంపార్టెంట్.
నీదా అడిదా?
ఏయ్, ఈడ ఎగ్జామ్స్ బాగా రాసి మంచి జాబ్ వచ్చి జీవితంలో పైకి వెళ్తే
పైకి వెళ్తే
హ్యాపీ ఫీల్ అయ్యే వాళ్ళ నేనే ఫస్ట్ రా.
బాటిల్ ఎత్తేసాడు
ఆగండి బే, నువ్వు తాగరా, మంచిగా తాగరా.
మొత్తం తాగేసేలా ఉన్నాడు రా.
నువ్వు తాగి ఆమ్లెట్ మాత్రం అన్నమేనేరా.
రే చమనన్నకు ఫోన్ చేయాలన్నారా?
ఎందుకు బే ఆడచి కడుగుతాడు ఇప్పుడు, నువ్వు ముయ్బే.
రేయ్, ఆ అమ్మాయి నాకు దక్కదు అన్నాడు ఎవడు నా ఫ్రెండ్ కాదురా.
అరే ఏంట్రా అలా అంటావు?
అమ్మ నా బతికింతేరా, నా
కూల్రా మామ,
రాయ్, చూసారుగా మనోడ విషయంలో మనమే ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలరా.
బతికింతే.
ఏం చేద్దాంరా?
ఆ రాహుల్ గారిని
రే
చాంపియన్ రా.
<laughs> వైలెన్స్ వద్దు నాన్న. ఆ రాహుల్ గారిని సైడ్ ట్రాక్ చేసి మనోడిని మెయిన్ ట్రాక్ చేయాలరా.
రే మనుషుల్ని దిమ్మంటావారా?
అబ్బే మనుషులు వద్దురా, మనమే మార్నింగ్ మ్యాటర్ సెటిల్ చేద్దాం.
అవునరా, సెటిల్ చేయవలసిందే.
చేయాల్సిందేరా.
రే ఉదయ్, ఎవరు కనిపించట్లేదేంట్రా?
రాత్రంతా నీ బాధ చూడలేక మనాళ్ళు ఆ రాహుల్ గడికి స్పాట్ పెట్టడానికి పోయారు.
Hey guys, where you? Come fast, it's already late yeah. Okay, I'm in the parking. Come fast, okay?
Hello, excuse me.
What for?
Roy, అమ్మాయిని మర్చిపో.
AMI?
ఎంతమంది ఉన్నారా?
రేయ్, మా వాడు లైఫ్లో ఒకసారి కమిట్ అయ్యాడు. ఆడు లవ్ బ్రేక్ అవుతే మేము హర్ట్ అవుతాం.
What nonsense are you talking, guys?
కీర్తి కోసం కదా వెయిట్ చేస్తున్నాం.
యా, of course.
ఆ అమ్మాయిని కలుస్తావుగా?
కలవకూడదని చెప్తున్నాను కదరా.
రాయ్, వీడు మాటలతో వినే రకం కాదురా, నాలుగు తగిలిస్తే అప్పుడు వింటాడు.
ఏంట్రా నువ్వు తగిలించేది?
అరే నిజం కొట్టేశాడు, నన్నే కొడతావా? రాయ్, నువ్వు అంబులెన్స్కి ఫోన్ చేయి, నువ్వు హాస్పిటల్లో బెడ్ అరేంజ్ చేయి. నా కొడుకుని కొడితే బాడీలో పార్ట్లని పగిలిపోవాలి. కీర్తి
కావాలరా వీడికి కీర్తి?
Leave it, man. Oh, hey, hey, oh, ah!
What the hell you think? Huh? నిజం చెప్పుకుని కొడతారండి. You fools! You fools!
కొట్టడానికి రీజన్ కావాలరా నీకు?
Hey, leave me!
ఇప్పుడు కీర్తి కావాలా చెప్పు, ఇప్పుడు చెప్పరా, కీర్తి కావాలా నీకు?
వదలు! నా కాలర్ వదలరా. Right! Leave my leg!
కీర్తి కావాలా నీకు?
పడుకున్నావు.
ఏయ్, నేను కొరికింది ఎక్కడ, నువ్వు కొట్టింది ఎక్కడరా?
What are you doing, guys? Leave me!
రా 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 Sesi.
Guys, leave me! What are you doing? Oh, what the hell, yeah?
కీర్తి కావాలా నీకు? ఇంకొకసారి కీర్తి కీర్తి అన్నా అయిపోతారా.
అరే ఆపండ్రా, ఆపండ్రా, అరే చాలా ఆపండ్రా.
ఆగరా.
బస్ స్టాపుల్లో అమ్మాయిలు ఏడిపించటం, చైన్ స్నాచింగ్లు చేయటం బాగా అలవాటైపోయిందిరా మీకు. ప్రాణాలు తీస్తాను రే, చంపేస్తా. పిచ్చ పిచ్చ వేషాలు వేశారంటే తాట తీస్తారా రే.
హలో అన్నా, చమనన్నా, నేను కిరణ్ని. ఏం లే అన్నా, మా పిల్లలది చిన్న గొడవ అయింది.
Eve teasing case sir.
Ashok Nagar పిఎస్లో ఉన్నా అన్నా. అన్నా ఒక్క నిమిషం అన్నా.
ఏమ్మా చమన్ తమ్ముడువా నువ్వు?
అవునండి.
ఆహా, మరి ఆ విషయం ముందేందుకు చెప్పలేదమ్మా? కానిస్టేబుల్, ఈ సెల్ తీసి బయటపడే, వీడిని తీసుకెళ్ళి సెల్ లోపల వేయి.
Sir. అలాగే సార్, పదరా.
చూస్తావేరా పో. హలో,
నమస్కారం అండి. నేను భారత్ ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపాల్ మాట్లాడుతున్నాను. ఏదో కేసులో మా స్టూడెంట్స్ని అరెస్ట్ చేశారంట.
అవునండి, ఈవ్ టీజింగ్ చేస్తుంటే అరెస్ట్ చేశాం.
మా పిల్లలు అలాంటి వాళ్ళు కారు సార్.
లేదు సార్, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారట.
కేసు బుక్ చేశారండి.
అదే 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 ఆలోచిస్తున్నాను. స్టూడెంట్స్ కదా, భవిష్యత్ పాడవుతుందేమో అనుకుంటున్నాను.
Thank you, thank you very much inspector గారు. దీనివల్ల కాలేజ్ రెప్యుటేషన్కి ఏ ప్రాబ్లం లేకపోయినా వాళ్ళ ఫ్యూచర్ స్పాయిల్ అవుతుంది. అందులోనూ కాలేజ్ టాపర్ ఉన్నాడు. I hope you understand it.
సరే సార్, మీరు మాత్రం పిల్లలకు కాస్త గట్టిగా చెప్పండి.
Okay sir, I take care of it.
చూడండి, ఇలాంటివి ఇంకెప్పుడు జరగకుండా చూసుకోండి, కెరీర్ స్పాయిల్ అవుతుంది. ఓకే, వెళ్ళండి.
సార్ మా ఫ్రెండ్ కిరణ్ సార్.
చమనన్న తమ్ముడు కదా, మర్యాద చేసి పంపాలి కదా. నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళు, నేను పంపిస్తాను, వెళ్ళు.